జ్ఞాపకాల పరంపర మిఠాయి రూపంలో మన కోసం తెచ్చేసింది పరంపర మిఠాయి షాప్.
హైదరాబాద్ యాకుత్పురాలో ఓ చిన్నారికి త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. మ్యాన్ హోల్ తెరిచుండటంతో ఆరేళ్ల బాలిక అందులో పడిపోయింది. గమనించిన తల్లి వెంటనే అప్రమత్తమై బాలికను బయటికి తీసింది. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. ఆరేళ్ల బాలిక తన తల్లి సోదరితో కలిసి స్కూల్కు వెళ్తోంది. ఈ క్రమంలో వారిద్దరి కంటే ముందు నడుస్తున్న ఆ చిన్నారి రోడ్డుపై తెరిచున్న మ్యాన్ హోల్ ను గమనించలేదు. దీంతో ప్రమాదవశాత్తు అందులో పడిపోయింది. అయితే వెనుకే వస్తున్న ఆమె తల్లి వెంటనే గమనించి బయటికి తీసింది. దీంతో ఆ చిన్నారి ప్రాణాలతో బయటపడింది. అదృష్టవశాత్తు నీరు ఎక్కువగా లేకపోవడంతో చిన్నారి పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకుంది. ఇక ఈ ఘటనపై ఆ ప్రాంత ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ప్రతిరోజు వందల మంది రాకపోకలు సాగిస్తారు. పిల్లలు పాఠశాలకు వెళ్లే మార్గం ఇదే. అయినా మూత లేకుండా మ్యాన్ హోల్ వదిలేయటమేంటని అధికారులపై స్థానికులు మండిపడ్డారు. తక్షణమే మూతలు అమర్చాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. సమాచారం అందుకున్న వెంటనే స్థానిక మున్సిపల్ సిబ్బంది, పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. బాలికను ప్రాణాపాయం నుంచి రక్షించిన విషయాన్ని ధృవీకరించి వెంటనే మ్యాన్ హోల్పై తాత్కాలిక మూత వేశారు. ఈ నిర్లక్ష్యం ఎలా జరిగిందో విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇచ్చారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.